ఇప్పుడు విందాం సింగిడి కార్యక్రమంలో ఆదిలాబాద్లో నిర్వహించే ncc వార్షిక శిబిరం విశేషాలు.
దేశంలోని యువతను క్రమశిక్షణ, దేశభక్తి కలిగిన పౌరులుగా తీర్చిదిద్దడంలో ప్రముఖ పాత్ర పోషించేది ncc. ఇది భారత సాయుధ దళాల అంతర్భాగంగా ఉంటుంది. ఉన్నత పాఠశాలలు, జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలోని ఆసక్తి కలిగిన విద్యార్థులను ఎంపిక చేసి క్యాడెట్గా తీసుకుంటారు. వారికి డ్రిల్, పరేడ్, సైనిక శిక్షణ ఇస్తారు. అయితే ఇందులో భాగంగానే 32 Telangana battalion NCC Adilabad వారు నిర్వహించిన కంబైన్డ్ యాన్యువల్ ట్రైనింగ్ క్యాంప్ విజయవంతంగా పూర్తయింది. ఆదిలాబాద్లోని యువజన శిక్షణ కేంద్రంలో ఈ శిబిరాన్ని నిర్వహించారు. ఈ నెల 14వ తేదీ నుంచి ప్రారంభమైన ఈ శిబిరం ఈ రోజు అంటే 23వ తేదీన ముగిసింది. ఈ శిబిరంలో నిర్మల్, మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లాల నుండి సుమారు 600 మందికి పైగా ncc క్యాడెట్లు పాల్గొన్నారు. ఈ శిబిరంలో నిజామాబాద్ గ్రూప్ కోసం ప్రతిష్టాత్మక పారా బేసిక్ కోర్స్ ఎంపిక ట్రయల్స్ కూడా నిర్వహించారు. ఎంపికైన క్యాడెట్లు ఈ ఏడాది నవంబర్లో నిర్వహించే పారా బేసిక్ కోర్సుకు హాజరయ్యే అవకాశం ఉంటుంది. ఈ శిబిరంలో సాహసోపేతమైన కార్యకలాపంగా క్యాంపులో క్యాడెట్ల కోసం మినీ ట్రెక్కింగ్ యాత్ర కూడా నిర్వహించారు. బెటాలియన్ కమాండింగ్ ఆఫీసర్ అయిన క్యాంప్ కమాండెంట్ కల్నల్ వికాస్ జాదవ్ నేతృత్వంలో ఈ శిబిరం కొనసాగింది. ఇందులో భాగంగా సైనిక శిక్షణ, సామాజిక కార్యకలాపాలు, ఐక్యత, క్రమశిక్షణ, వాటి విలువలను గురించి వివరించారు. క్యాడెట్లలో నాయకత్వ లక్షణాలు, సమిష్టితత్వం, సామాజిక బాధ్యతను పెంపొందించడానికి పలు శిక్షణలు నిర్వహించారు. కఠినమైన శిక్షణ, క్రమశిక్షణ, నిర్మాణాత్మక కార్యకలాపాల ద్వారా క్యాడెట్ల స్థితిస్థాపకత, బాధ్యత, జట్టు కృషి ప్రాముఖ్యత వంటి అవసరమైన జీవిత పాఠాలను ఇందులో బోధించారు. ఈ వార్షిక శిబిరంలో భాగంగా విద్యార్థులకు పలు రకాల పోటీలను నిర్వహించారు. పోటీల ముగింపు సందర్భంగా ఆదివారం అంటే నిన్న రాత్రి సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించారు. ఈ శిబిరం ముగింపు సందర్భంగా నిర్వహించిన క్యాంప్ ఫైర్ అక్కడి ncc అధికారులు, క్యాడెట్లలో ఉత్సాహాన్ని నింపిందని చెప్పవచ్చు.
ఇంతవరకు ఆదిలాబాద్లో నిర్వహించే ncc వార్షిక శిబిరం విశేషాలు విన్నారు. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.